RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Rakesh Komuravelli, consultant robotic surgeon, Srikara Hospitals. Hello sir, good morning.
Hello అండి, Good morning.
Doctor గారు, జనరల్గా knee replacement and joint replacement అంటే శ్రీకర హాస్పిటల్స్ అంటారు, ఎందుకు?
చాలా మంచి క్వశ్చన్. అది ఇన్ని ఇయర్స్ నుండి శ్రీకర ఎస్టాబ్లిష్ చేసుకున్నటువంటి నమ్మకం. ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ బాగా అరిగిపోతే చేసే ఒక ఆపరేషన్. సో ఇలా అరిగిపోయినప్పుడు ఆపరేషన్ చేయించుకోమన్నారండి అని ఒక డాక్టర్ గారు ఏ ఊర్లో అయినా కూడా డాక్టర్ గారు చెబితే ఆపరేషన్కి ఒక పేషెంట్ వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారం ఈరోజు ఎవరు నీ రీప్లేస్మెంట్ చేయించుకుంటున్నా కూడా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఒకసారి శ్రీకరాకి వెళ్ళి ఒక ఒపీనియన్ తీసుకోండి అని చెప్పడం అనేది చాలా కామన్ అయిపోయింది. ఎందుకంటే మొదటి నుంచి శ్రీకరాలో ఎవరికైతే నీ రీప్లేస్మెంట్ అవసరమో, అంటే వాళ్ళ దినచర్య సరిగ్గా కామన్ పీస్ఫుల్గా జరగట్లేదు, ఇబ్బందికరంగా ఉంది అన్న వాళ్ళకి మాత్రమే నీ రీప్లేస్మెంట్ సజెస్ట్ చేయడం జరుగుతుంది శ్రీకరాలో. అందుకనే ఈరోజు ప్రతి ఒక్కరూ ఒక ఒపీనియన్ తీసుకొని మా దగ్గర చేయించుకొని ఇవ్వండి లేదా ఎక్కడైనా చేయించుకోండి, బట్ ఒక ఒపీనియన్ మాత్రం ఖచ్చితంగా శ్రీకరాలో తీసుకుంటున్నారు. అవసరం అని చెబితేనే వాళ్ళు చేయించుకోవడం జరుగుతుంది. అందుకే ఆ రిలేషన్ ఎస్టాబ్లిష్ చేయగలిగాం.
సో జనరల్గా ఈ నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేసుకున్న వాళ్ళలో కొన్ని అపోహలు ఉంటాయి, అలానే భయాలు ఉంటాయి. సో వాళ్ళ కోసం మీరు ఏం చెప్తారు?
నీ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది ఈరోజు చాలా కామన్గా ఉన్న సర్జరీ. మంత్కి three to four hundred knee replacement Srikara ఆసుపత్రిలో జరుగుతున్నవి. ఈరోజు ఆల్మోస్ట్ స్టేట్లో టాప్ మోస్ట్ పొజిషన్లో ఉండడానికి కారణం success rate of the surgery. సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు వేల సర్జరీస్ చేస్తున్నాము. Out of which almost hundred percent success రేట్తో వెళ్ళడం జరుగుతుంది. సో అంత కామన్గా జరుగుతున్నటువంటి సర్జరీ. ఈరోజు మోకాలు నొప్పులు వచ్చాయి, అరవై దాటితేనే చేయించుకోవాలేమో, లేదా ఈ సర్జరీ చేయించుకుంటే కాళ్ళు పడిపోతాయి, ముందు నడిచే అంత కూడా ఇప్పుడు నడవలేకపోతామన్న అపోహలు దాటేసి ప్రజలు ఈరోజు శ్రీకరాన్ని చూస్ చేసుకొని మాతోటి ఆపరేషన్ చేయించుకుంటున్నారు. నీ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది అంత భయపడే సర్జరీ కాదు. ఈరోజు చేస్తే మరుసటి రోజే నడవడము, వాష్రూమ్కి అది వెళ్ళడం జరుగుతుంది. ఒక పదిహేను ఇరవై రోజుల్లో ధైర్యం ఉన్న వ్యక్తులు మగవాళ్ళైతే ఆఫీస్కి వెళ్ళడాలు, ఆడవాళ్ళైతే నిల్చొని వంట చేయడాలు జరుగుతుంది.
ఓకే.
సో ఎటువంటి అపోహలు లేకుండా ధైర్యంగా ఈ సర్జరీ చేసుకోవచ్చు.
సో అసలు ఈ నీ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది ఎవరు ఎక్కువగా చేసుకోవాలంటారు?
మోకాలు నొప్పి ఉన్న ప్రతి పేషెంట్ నీ రీప్లేస్మెంట్కి రాకూడదు. చాలా రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి.
ఫిజియోథెరపీ, మెడిసిన్స్, కొన్ని గుజ్జుపట్టే ఇంజెక్షన్స్, ఇలాంటి medicational therapies first one two starting stage of త్రీలో ఉన్నప్పుడు ఇవి చేంజ్ చేసుకోవచ్చు. ఇవి వాడుకొని వాళ్ళ life span of the knee, అంటే దేవుడిచ్చిన మోకాల్ని ఎంతవరకు సేవ్ చేయగలిగితే అంతవరకు సేవ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఏ రోజైతే నేను లేచి వాష్రూమ్కి వెళ్ళడం ఇబ్బందిగా ఉంది, ఒక ఐదు వందల మీటర్లు నేను నడవలేకపోతున్నానండి, రెండు మూడు సార్లు కూర్చోవాల్సి వస్తుంది ఐదు వందల మీటర్ల జర్నీలో అని మనకు ఎప్పుడైతే అనిపిస్తుందో ఆ రోజు మాత్రమే ఒక ఆపరేషన్కి వెళ్ళడం ఉత్తమం.
సో మళ్ళీ పేషెంట్ మీ దగ్గరికి ఎప్పుడు రావాలంటారు?
ఒక నీ రీప్లేస్మెంట్ చేయించుకున్న పేషెంట్ టూ డేస్లో మా దగ్గర నుంచి డిశ్చార్జ్ అవుతారు. అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఒక ఫిజియోథెరపిస్ట్ సహాయంతో ఫిజియోథెరపీ చేసుకోవడం, లేదా పేషెంట్ యాక్టివ్గా ఉన్నారంటే సొంతగా వాళ్ళంతట వాళ్ళే ఫిజియోథెరపీ చేసేసుకొని రికవరీ స్టేజ్కి రావచ్చు. చాలా వరకు ఈ రోజున్న టెక్నాలజీకి వీడియో కాల్లోనే వన్ మంత్ తర్వాత ఫాలో అప్ అనేది చూస్తున్నాం. లేదు అవసరం ఉందంటే డాక్టర్ గారిని కలవచ్చు.
ఓకే. సో జనరల్గా మీరు చెప్పారు పేషెంట్ సర్జరీ తర్వాత వన్ మంత్ తర్వాత మీ దగ్గర విజిట్ చేయాలని. సో ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణలో ఉంటారు మీ పేషెంట్స్. సో వాళ్ళు మీ దగ్గర కంపల్సరీ ఇక్కడికి హైదరాబాద్ రావాలంటారా?
అక్రాస్ ఎనిమిది బ్రాంచ్లు ఉన్న శ్రీకర గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ నుంచి ఈరోజు ఆల్మోస్ట్ ఇరవై మంది ఆర్థోపెడిషియన్స్ తెలంగాణలో ఉన్న మేజర్ డిస్ట్రిక్ట్స్ అన్నీ కవర్ చేయడం, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, ఇంకా మిగతా డిస్ట్రిక్ట్స్ అన్నింటిలో కూడా అవుట్ స్టేషన్స్కి వెళ్ళడం జరుగుతుంది. నేను వరంగల్, కరీంనగర్, సిద్దిపేట, ఖమ్మం ఇలాంటి డిస్ట్రిక్ట్స్కి వెళ్తున్నాను. సో ఎక్కడి నుంచి వచ్చిన పేషెంట్స్ని ఫాలో అప్ అక్కడే చూయించుకునే ఫెసిలిటీ ఒకటి శ్రీకర ఆసుపత్రి అనేది ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి అక్కడ చూయించుకుంటే సరిపోతుంది.
సో చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు కీప్ వాచింగ్ ఆర్టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.